ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఈరోజు మనము పెసర మినుము పంటలను సేంద్రీయ వ్యవసాయంలో ఎలా పండించాలో చర్చిద్దాం. సేంద్రీయ వ్యవసాయ పద్ధతిలో పెసర మినుము పంట సాగు విధానం చేసుకునేటప్పుడు రెండు నుంచి మూడు టన్నుల పశువుల ఎరువు భూమి మీద చల్లి ఓడబ్ల్యూడిసి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అనేది రెండు వందల లీటర్ కల్చర్ని పంట భూమి పైన స్ప్రే చేసి దుక్కి చేసుకోవాలి. దాంతోపాటు ట్రైకోడెర్మా విరిడి, హార్జానం ఈ రెండు ఫంగస్లు, తర్వాత Pseudomonas, Bacillus subtilis, Rhizobium. Rhizobium అనేది నత్రజనిని నిక్షిప్తం చేసే ఈ పప్పుజాతి పంటలు. ఈ పెసర మినుము అనేది పప్పుజాతి పంటల కిందకి వస్తాయి. దీనికి రైజోబియం అనే కల్చరు భూమి మీద ఇవ్వటం ద్వారా లేకపోతే విత్తన శుద్ధి చేయటం ద్వారా భూమి లోపల ఈ బ్యాక్టీరియా మల్టిప్లై అయిపోయి గాలిలో ఉన్న నత్రజనిని వీటి బొడి వేరు బుడిపల ద్వారా మొక్కకు అందించడం జరిగిద్ది. కాబట్టి ఈ కల్చర్స్ని ట్రైకోడర్మా విరిడి, హార్జానం ఒక లీటరు, సూడోమోనాస్ ఒక లీటరు, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ ఒక లీటరు, రైజోబియం కల్చర్ ఒక లీటరు, తర్వాత ఓడబ్ల్యూడిసి రెండు వందల లీటర్లు కల్చర్ని భూమిపైన స్ప్రే చేసేసి దుక్కి చేసుకొని రెడీ చేసుకోవాలి. పంట సాగులోకి వచ్చేసరికి పంటని జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతంలోనైనా తొలకరి వానలు పడ్డ తర్వాత మొదటి సెషన్లో జూన్ పదిహేను నుంచి జూ జూలై పదిహేను లోపల విత్తుకోవాలి. తర్వాత అది కాని పక్షంలో కొన్ని ఏరియాల్లో వర్షాలు లేటుగా పడే ఏరియాల్లో సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్కి అక్టోబర్ పదిహేను మధ్యలో విత్తుకోవటం సాధ్యమవుతుంది. తర్వాత ఫిబ్రవరి నెలలో మొదటి పంట అయిపోయిన తర్వాత రెండో పంటగా సాగు చేయాలన్నప్పుడు ఫిబ్రవరి పదిహేను నుంచి మార్చి పదిహేను లోపల కల్టివేట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ పంటని ఫిబ్రవరి జనవరి తర్వాత వరి మగాళ్ళు మొదటి పంట వరి వేసుకున్న తర్వాత వరి మగాళ్ళు పండించుకోవటానికి కూడా ఈ పెసర మినుము అనుకూలమైన పంటలు. కాబట్టి అలా వరి మగాళ్ళలో పండించుకునే వాళ్ళు కొన్ని ఏరియాల్లో డిసెంబర్ నెలలో కూడా వేస్తారు, కొన్ని ఏరియాల్లో జనవరి తర్వాత కూడా వేసుకుంటారు. మామూలుగా అయితే కనుక ఫిబ్రవరి మార్చి నెలలో మంచి అనుకూలం. అయితే పంటకాలం వచ్చేతలికి పెసర అరవై నుంచి డెబ్బై ఐదు రోజులు, మినుము వచ్చేతలికి డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రోజులు పంటకాలము. విత్తన మోతాదు వచ్చేతలికి తొలకరి వానల్లో మెట్ట వ్యవసాయంలో చేసుకునేటప్పుడు ఆరు నుంచి ఎనిమిది కేజీలు విత్తన మోతాదు అవసరమవుతుంది. తర్వాత జనవరి తర్వాత మెట్ట వ్యవసాయంలో కానీ లేకపోతే మాగాణి పంట వరి పంట అయిపోయిన తర్వాత వేసే భూముల్లో కానీ పన్నెండు నుంచి పద్నాలుగు కేజీలు ఒక ఎకరానికి విత్తుకోవాల్సి వస్తుంది.
దీని విత్తన శుద్ధి, దీనిలో వచ్చే తెగుళ్ళు, పురుగుల గురించి చర్చిద్దాం. ఈ విత్తన శుద్ధికి వచ్చేసరికి O W D C original waste decomposer culture hundred M L, rhizobium bacteria అనేది hundred M L, trichoderma viride harzianum కలిపింది hundred M L, pseudomonas hundred M L, E M solution hundred M L, bacillus subtilis అనేది హండ్రెడ్ ఎంఎల్. ఇందులో ఓడబ్ల్యూడిసి నై న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ పుష్కలంగా మొక్క అందటం కోసం ఇది పనిచేస్తుంది. రైజోబియం అనేది గాలిలో ఉన్న నత్రజనిని కలెక్ట్ చేసి మొక్క వేళ్లలో బుడిపల ద్వారా మొక్కకు అందించడానికి ఈ రైజోబియం కల్చర్ అనేది ఉపయోగపడింది. ట్రైకోడర్మా విరిడి హార్జానము, సూడోమోనాసు, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ ఇవన్నీ కూడా ఈ నాలుగు రకాలు కూడా తెగుళ్ళని పంటని ఆశించకుండా, తెగుళ్ళు భూమిలో ఉన్న హానికర సూక్ష్మజీవుల ద్వారా తెగుళ్ళను ఆశించకుండా ఇవి కంట్రోల్ చేస్తాయి. ఈఎం సొల్యూషన్ వచ్చేసరికి మొక్క ఎదుగుదలని ప్రేరేపిస్తుంది. కాబట్టి ఇవి ఆరు వందల ఎంఎల్ అన్ని రకాలు వంద వంద ఎంఎల్ తీసుకొని కొంచెం బెల్లం నీళ్ళల్లో కలిపి విత్తనాలకు బాగా పట్టించి ఒక రెండు నుంచి మూడు గంటలు నీడలో ఆరబెట్టిన తర్వాత డ్రై అయిన తర్వాత చల్లుకొని ఎదబెట్టడం ద్వారా కానీ చల్లటం ద్వారా కానీ పంటను సాగు చేయవచ్చు. ఇలా చేయటం వల్ల నీకు బ్యాక్టీరియా తెగుళ్ళు, ఫంగస్ తెగుళ్ళు, పంట ఎదుగుదలకి ఇబ్బంది లేకుండా సకాలంలో, ఎందుకంటే ఇది పంట అనేది చాలా తక్కువ కాలం, అరవై అరవై ఐదు రోజుల్లో చూస్తూ చూస్తుండగానే పంట కాపుకొచ్చేయటం జరిగిద్ది. కాబట్టి ఈ తక్కువ కాలంలో మనం ఏ పార్ట్లో కూడా వెనకబడకుండా, అంటే అనుకున్నంత గ్రోత్ రాకుండానో తెగుళ్ళు బారులు పడకుండా చూసుకోవటం ప్రధానం. కాబట్టి ఈ కల్చర్స్ ఇవ్వటం ద్వారా నీకు తెగుళ్ళు రాకుండా మొక్క న్యాచురల్ గ్రోత్ అనేది ప్రేరేపించడం జరుగుద్ది. తర్వాత పెసర మినుముని ఆశించే పురుగులు, ఇందులో ఒక ఏడు రకాల పురుగులు పెసర మినుము పంటలు ఈ అరవై రోజుల్లోనే అటాక్ చేయటం జరిగింది. అరవై రకాల్లో ఏడు రకాల పురుగులు పెసర మినుముని ఆశించడం జరుగుతుంది. ఒకటి చిత్తు పురుగులు మొదటిది, తర్వాత పొగాకు లద్దె పురుగు, తెల్లదోమ, తర్వాత తామర పురుగులు, తర్వాత మారుక మచ్చల పురుగు, తర్వాత శనగపచ్చ పురుగు, తర్వాత కాండపు ఈగ. ఇవన్నీ ప్రధానంగా మనకి పెసర మినుములో ఈ అరవై డెబ్బై రోజుల సమయంలోనే ఇన్ని రకాల పురుగులు ఒకదాని వెనకమాల ఒకటి ఆ జీవన చక్రంలో పంట ఎదుగుదల స్థితిని బట్టి, పంట ఎదుగుదల స్థాయిని బట్టి ప్రతి ఒక్కటి పంటను ఆశించడం జరుగుతుంది. పెసర మినుముని ఆశించే పురుగుల్ని వర్గీకరణ చేయటం జరిగింది. అంటే ఆ పంట కాలంలో అరవై డెబ్బై రోజుల్లో ఏ ఏ పురుగులు వస్తాయి, ఆ పురుగుల్ని వర్గీకరణ ద్వారా సపరేట్ సపరేట్ చేయటం జరిగింది. ఇప్పుడు మీకు ఇక్కడ చెప్పినట్టు ఇక్కడ చిత్తు పురుగు, తెల్లదోమ, తామర పురుగులు.
ఇవి మూడు కూడా రసం పీల్చటం, కాయలు ఆకులకి బెజ్జాలు పెట్టడం ద్వారా పంటని రసం పీల్చే పురుగులు రసం పీల్చటము, ఆకులకు బెజ్జాలు పెట్టడం ద్వారా ఈ పంటను నష్టపరుస్తాయి. అంటే ఈ మూడు ఒకే రకానికి చెందిన రకరకాల పురుగులు ఒక వర్గీకరణ కిందకి ఇది ఒక పార్ట్ కిందకి వస్తాయి. ఈ మూడు రకాలు ఒకే రకమైన పని చేస్తాయి. తర్వాత శనగపచ్చ పురుగు, పొగాకులద్దె పురుగు, ఇది ఒక వర్గీకరణ. దీన్ని ఒక వర్గం కింద ఈ ఇవి రెండు రకాల పురుగులు ఒక వర్గానికి చెందినవి. ఇది ఒక వర్గానికి, ఇది ఒక వర్గానికి ఇండివిజువల్గా. ఇవి ప్రధానంగా తొలి దశలో ఆశించే ఇవి, తర్వాత దశలో ఆశించే ఇవి, తర్వాత దశలో ఆశించే ఇవి, ఇలా మూడు పార్ట్లుగా చూసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ప్రతికూల పరిస్థితుల్లో ఇవి ఆశిస్తూనే ఇవి రావచ్చు, ఇవి ఆశిస్తూనే ఇవి రావచ్చు. అలా కూడా మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. ఈ పంట మీద ఇది ఉధృతంగా ఉన్న టైంలో ఇవి కూడా దీంతో కలిసి పనిచేయొచ్చు. ఇవి పంట మీద ఉధృతంగా ఉన్నప్పుడు ఇవి కూడా వీటిలో కలిసి పనిచేయొచ్చు. కానీ ఇవి వీటి ఉధృతి లేకుండా ఇవి ఇవి కలిసి పనిచేయవు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఉంటేనే వీటిలో ఏదో ఒకటి దీంతో పాటు కలిసి పనిచేస్తుంది. ఇవి ఉంటేనే వీటిలో పాటు ఇవి కలిపి పనిచేస్తాయి. ఇవి ఏమీ లేకుండా ఇది ఒక్కటే మట్టికి రాదు. ఇవి ఇవి ఒక్కటే ప్రధానంగా రావటం అనేది అసాధ్యం. ఇవి వీటితో పాటు మాత్రమే ఇవి ట్రావెల్ చేస్తాయి. కాబట్టి మీరు ఇవి ఫస్ట్ ఈ బేస్లో ఉండాటిని కరెక్ట్గా మనం కంట్రోల్ చేస్తే దీని వెనక మళ్ళీ వీటిని వీటిని కూడా ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. ప్రధానంగా వీటి మీద ఫోకస్ పెట్టి మనము బయలాజికల్ అప్లికేషన్స్ ఇచ్చినప్పుడు వీటి మీద పనిచేసే కూడా కొన్ని వీటి మీద పనిచేస్తాయి. కాని సందర్భంలో ఇవి కంట్రోల్లో ఉండి ఇవి మాత్రం అటాక్ ఎక్కువగా ఉన్నప్పుడు వీటికి సంబంధించిన మందులు కొట్టుకోవాలి. ఇది ప్రధానంగా ప్రతి రైతు ఆలోచన చేసి అర్థం చేసుకొని తక్కువ పంట కాలంలో కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టకుండా మెథడ్స్ని అర్థం చేసుకొని దాని ప్రకారం పనిచేసినట్టయితే తక్కువ పంట కాలం తక్కువ ఖర్చుతో మంచి దిగుబడులు తీయొచ్చు. ఈ చిత్తడి పురుగు, తెల్లదోమ, తామర పురుగుల్ని మూడు రకాలుగా కంట్రోల్ చేయొచ్చు. ఇది వేప, కానుగ, సీతాఫల్, ఆముదం, ఈ నాలుగు ఎక్స్ట్రాక్ట్స్ని సమపాళల్లో తీసుకొని ఒక లీటర్ కాన్సన్ట్రేషన్ తీసుకొని ఒక ఎకరానికి రెండు వందల లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేస్తే ఇవి అన్నీ కూడా కంట్రోల్ కాబడతాయి. ఇది అంటే ఒకటే కాకుండా మార్చి మార్చి అప్లై చేయాల్సిన అవసరం ఉంది. ఇది వేప, కానుగ, సీతాఫలం ఎక్స్ట్రాక్ట్ తోటి వీటిని కంట్రోల్ చేయొచ్చు మూడింటిని. తర్వాత గంజి, ఇంగువ, పుల్లటి మజ్జిగ రావడంతో పాటు ఈ పై వాటిలో ఉన్న ఏదో ఒక ఎక్స్ట్రాక్టు ప్రతి స్ప్రేలోనూ దీంట్లో కలపాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఈ ఎక్స్ట్రాక్ట్ని ఈ గంజి ఇంగువ ద్రావణంలో కలపడం ద్వారా వీటిని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. అలా కాకుండా B V M plus four, Beauveria verticillium Metarhizium ఈ ఫంగస్ని స్ప్రే చేసినా కానీ ఈ ఈ తెల్లదోమ, తామర పురుగులు, చిత్తు పురుగు కంట్రోల్ అవుతాయి. కానీ ఇవి ఇవి రెండు ప్రధానం. ఇవి రెండు ఇచ్చుకుంటూ ఇది ఇవ్వాలి. తర్వాత ఒక స్ప్రే వెనక మన స్ప్రే, ఇవి రెండు ఇచ్చుకుంటూ దాని తర్వాత ఇదొక స్ప్రే, ఇదొక స్ప్రే, ఇదొక స్ప్రే ఇలా చేసుకుంటూ రావాలి. ఈ మూడు పని చేయలేదు అని అనుకుంటే బయో ఎక్స్టెమ్ అనేది గ్రీన్ కెమిస్ట్రీ ముందు, అంటే ఇది ఇచ్చాము, ఇది ఇచ్చాము, ఇది ఇచ్చాము, అయినా కానీ పనిచేయట్లేదంటే బయో ఎక్స్టెమ్ గ్రీన్ కెమిస్ట్రీ ముందుకెళ్ళాలి. ఇవి మూడు ఈ ఈ మూడు పురుగులను కనుక సమర్థవంతంగా మొదటి ముప్పై రోజుల కాలంలో పంటపై ఆశించకుండా చేయగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ పని. అసలు ఇది పంట కాలమే అరవై నుంచి డెబ్బై రోజులు. ఈ పురుగుల ఉధృతి వల్లే పంట నష్టపోయేది ఎక్కువ ఉంటుంది. మొదటి ముప్పై రోజుల లోపల రైతు నష్టపోయేది ఎక్కువ ఉంటుంది. మొదటి ముప్పై రోజుల్లో వీటిని సమర్థవంతంగా మనం అరికట్టగలిగినట్టయితే సగం పంట వచ్చిందని గ్యారంటీ వచ్చినట్టే. ఆ తర్వాత పూత దశ వచ్చేతలికి ఏమేమి వస్తాయంటే శనగపచ్చ పురుగు, పొగాకులద్దె పురుగు. ఈ ఈ పొగాకులద్దె పురుగు అనేది ఫస్ట్ సెషన్లో కూడా వస్తుంది. ఈ మొదటి ముప్పై రోజుల్లో కూడా ఈ శనగపచ్చ పురుగు, పద్దె పురుగు వస్తుంది. కానీ ఎక్కువ వీటి దాడి ఎక్కువ ఉంటుంది, ఇవి తక్కువగా ఉంటాయి. అయితే వీటికి కొట్టిన మందులే వీటికి కూడా పనిచేస్తాయి. ఇప్పుడు ఈ ఈ పురుగుల్ని కంట్రోల్ చేయడం కోసం ఏదైతే కొడుతున్నామో ఇవి కూడా వీటికి పనిచేస్తాయి, కొద్ది మోతాదులో పనిచేస్తాయి. ఆ వచ్చేది కూడా తక్కువ కాబట్టి ఆ కొద్ది మోతాదులో చేసే పని వల్ల ఇవి కూడా చనిపోతాయి. ప్రధానంగా పూత వచ్చిన తర్వాత వచ్చేది శనగపచ్చ పురుగు, పొగాకులద్దె పురుగు, మారుక మచ్చల పురుగు అనేవి ఇవి మూడు పూత వచ్చిన తర్వాత ఎక్కువగా దాడి చేస్తాయి. అయితే ఈ శనగపచ్చ పురుగు, పొగాకులద్దె పురుగు, మారుక మచ్చల పురుగు వీటికి కంట్రోల్ చేయటం కోసం Beauveria verticillium Metarhizium plus four ఒకసారి మెటారైజం, ఇవి మూడు రకాల ఫంగస్లను కలిపి కొట్టాలి. లేదనంటే మెటారైజం రైలీ అనేది ఒకటే ఫంగస్ కొడితే కూడా శనగపచ్చ పురుగు, పొగాకులద్దె పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. లేకపోతే ఈ మెటారైజం రైలీని బవేరియాతో కలిపితే కొడితే కూడా ఇవి పురుగులు కంట్రోల్గా అవుతాయి. లేదనంటే మెటారైజం అనిసిఫోలియే, మెటారైజం రైలీ ఈ రెండు కొట్టినా కానీ ఈ శనగపచ్చ పురుగు, పొగాకులద్దు పురుగు కంట్రోల్ అవుతాయి. ఇది ఇవి రెండు ఫంగస్కి సంబంధించినవి. బ్యాక్టీరియా వచ్చేతలికి, బ్యాక్టీరియా కల్చర్ వచ్చేతలికి బ్యాసిలస్ తురింజెస్, ఇది ఒక బ్యాక్టీరియా కల్చర్. ఇది కొడితే కూడా శనగపచ్చ పురుగు, పొగాకుల పురుగు, మారుక మచ్చల పురుగు కూడా కంట్రోల్ అయింది. ఇది కాకుండా స్వాతి సౌమ్య, ఈ స్వాతి సౌమ్య అనే బ్యాక్టీరియా కల్చర్ కొడితే కూడా ఇవి కంట్రోల్ అవుతాయి. నీకు ఏది తక్కువ కాస్ట్, ఏది రీజనబుల్, నీకున్న పరిస్థితిని బట్టి ఒకసారి ఇది, ఒకసారి ఇది ఇలా కూడా కొట్టుకోవచ్చు. అలా నీకు ప్రతి ఐదు రోజులకి ఈ దీని ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు మూడు నుంచి ఐదు రోజుల్లో రెండు స్ప్రేలు కొడితే కంట్రోల్ అయిపోయింది. ఎందుకంటే పంటకాలం తక్కువ కాబట్టి ఆల్టర్నేట్ మెథడ్స్ వాడటం ద్వారా నీకు పంటను తొందర తొందరగా పండించుకోవచ్చు. తర్వాత ఈ మారుకా మచ్చల పురుగు అసలు పంట మీద రాకుండా చేయటం కరెక్ట్. అసలు ఇది వచ్చిన తర్వాత ముందు కొట్టే కంటే ఈ వేప ఎక్స్ట్రాక్ట్ నువ్వు ఫస్ట్ నుంచి గనక పంట మొదలు నుంచి ముప్పై ఐదు రోజుల వరకు ఈ వేప సీతాఫలి ఎక్స్ట్రాక్ట్స్ మధ్య మధ్యలో వీటితో కలుపుకొని కాన్సన్ట్రేషన్ కలిపి కొడుతుంటే ఈ పురుగు గుడ్లు పెట్టడానికి పంట మీద ఇష్టపడదు. ఒకవేళ వచ్చింది అని అంటే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు కోసం ఈ బ్యాక్టీరియా కల్చర్స్ కొడతాం కాబట్టి వాటి ద్వారా ఇది కంట్రోల్ కావటం జరిగింది. తర్వాత మినుములో కాండపు ఈగ అనేది ప్రధానంగా మినుములో అటాక్ చేసింది. పెసర్లో ఇదేం దీని ప్రభావం ఏమి ఉండదు. కాండపు ఈగ అనేది ప్రతికూల పరిస్థితులు అంటే తగినంత వర్షపాతం లేని సందర్భంలో బెట్ట ఎక్కువ ఉన్నప్పుడు ఈ కాండపు ఈగ అనేది భూమిపై నుంచి కాండం పైకి వచ్చే ప్లేస్లో ఇది అటాక్ చేసి లోపలికి రంధ్రం చేసుకొని లోపల ఉన్న గుజ్జు మొత్తాన్ని తినేసేయటం వల్ల కాండం మొత్తం బోలు బోలుగా అయ్యి పక్కకు పడిపోయింది మొక్క. పిల్ల పురుగులు అలా పడిపోయిన మొక్కని మనం తుంచి చూసినట్లయితే, భూమి మొదలు కాడికి తుంచి చూసినట్లయితే పిల్ల పురుగులు దీని పిల్ల పురుగులు కనపడటం జరిగింది. దీన్ని సమర్థవంతంగా కంట్రోల్ చేయాలంటే దుక్కిలోనే మనం పంట వేసేటప్పుడు దుక్కిలోనే వేప పండి ఒక కింటా భూమిలో వేసినట్లయితే ఈ కాండపు పురుగుని నివారించవచ్చు. దాంతోపాటు ఎంటమోపాథోజెనిక్ నెమటోడ్ అని ఈపీఎన్ అని ఎంటమోపాథోజెనిక్ నెమటోడ్ అనేది ఉంటుంది. అది భూమిలో దుక్కికి ముందు కనుక మనం భూమిలో ఇచ్చినట్లయితే ఈ కాండపు ఈగని కంట్రోల్ చేయటం, దాని గుడ్లని దాని లార్వాలని మొత్తం ధ్వంసం చేయటం ద్వారా ఈ కాండపు ఈగని కంట్రోల్ చేసుకోవచ్చు. సేంద్రియ వ్యవసాయంలో మినుము పెసర ఎలా విత్తుకోవాలి, విత్తన శుద్ధి, దానికి ఆశించే పురుగుల గురించి ఈరోజు తెలుసుకున్నాము. ఈ పెసర మినుముకి ఆశించే తెగుళ్ళ గురించి రేపటి ఎపిసోడ్లో చర్చిద్దాము. సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పెసర మినుము ఆశించే తెగుళ్ళు ఎలా నివారించవచ్చు, ఏ ఏ విధానాలు వాడాలనేది రేపటి ఎపిసోడ్లో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.